ఊరు నుండి అబ్రాము కథ. ఊరు అబ్రాము జన్మించిన పురాతన నగరం. మెసొపొటామియా యొక్క సారవంతమైన భూమిలో యూఫ్రటీస్ నదికి సమీపంలో నేటి ఆధునిక ఇరాక్లో ఉంది. ఇది ఒక సంపన్నమైన, అభివృద్ధి చెందిన నాగరికత గల, ఆకట్టుకునే నిర్మాణాలకు ప్రసిద్ధి చెందిన నగరం. ఊరు ప్రజలు విగ్రహారాధనలో లోతుగా నిమగ్నమై ఉన్నారు. అబ్రాము విగ్రహారాధికుల కుటుంబంలో పెరిగాడు. అతని తండ్రి తేరాహు జీవనోపాధి కోసం విగ్రహాలను తయారు చేసేవాడు. నగరం మొత్తం వివిధ దేవతలు మరియు దేవతలను అనుసరించేవారుగా ఉంది. అయినా ఏదో లోపముందని అబ్రాముకు అనిపించింది. తన కుటుంబం పూజించే విగ్రహాలలో ఆయన సత్యాన్ని చూడలేదు. తన హృదయంలో అతను అంతకంటే గొప్ప దేనికోసమో ఆరాటపడ్డాడు. నిజమైన మరియు సజీవమైన దేవుడు. దేవుడు ఒక్కడే నిజమైన సృష్టికర్త. అబ్రాముతో మాట్లాడడం ప్రారంభించాడు. అతనికి కొత్త మార్గాన్ని, కొత్త జీవితానికి పిలుపునిచ్చాడు. ఒకరోజు అబ్రాము ఊరిలో నివసిస్తున్నప్పుడు ప్రభు అతన్ని పిలిచాడు. అబ్రామ్ సంపద మరియు సంస్కృతితో చుట్టుముట్టబడిన సందడిగా ఉన్న నగరంలో నివసించేవాడు. కానీ లోతైన ఆధ్యాత్మిక శూన్యత అతను అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని స్వరం అతనితో పలికింది. ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనంలో యెహోవా ఇలాగు మాట్లాడుతున్నాడు: నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇది సాధారణ పిలుపు కాదు. అబ్రాముకు తెలిసినవన్నీ, తన ఇల్లు, తన కుటుంబం, వారసత్వం విడిచిపెట్టి తెలియని భవిష్యత్తు వైపు విశ్వాసంతో అడుగుపెట్టమని దేవుడు అబ్రామును కోరుతున్నాడు. అబ్రాము తానెక్కడికి వెళ్తున్నాడో తెలియక విధేయత చూపాలని నిర్ణయించుకున్నాడు. అబ్రాముకు దేవుడు చేసిన వాగ్దానాలు విశేషమైనవి. దేవుడు ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం ద్వారా అబ్రాముతో ఇలాగు మాట్లాడుతున్నాడు: నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ వాగ్దానాలు అబ్రాముకు మాత్రమే కాదు, మొత్తం ప్రపంచానికి సంబంధించినవి. అబ్రాము సంతానం ద్వారా దేవుడు అన్ని దేశాలకు ఆశీర్వాదం తెచ్చాడు. ఇది తరతరాలుగా ప్రతిధ్వనించే వాగ్దానం. అబ్రాము ప్రయాణం కేవలం అతని గురించే కాదు, అది మానవాళికి దేవుని ప్రణాళిక గురించి. దేవుని పిలుపుపై అబ్రాము విశ్వాసం ఎంత బలంగా ఉందంటే అతను వెనుకాడలేదు. అబ్రాము తన భార్య శారయి మరియు లోతు తన ఆస్తులన్నిటితో కలిసి ఊరు నుండి బయలుదేరాడు. ఇది చిన్న నిర్ణయం కాదు. ఊర్ అభివృద్ధి చెందుతున్న నగరం. దానిని విడిచిపెట్టడం అంటే సౌకర్యం, భద్రత నుండి దూరంగా నడవడం. అయినప్పటికీ అబ్రాము విధేయత అతని గొప్ప విశ్వాసానికి మార్గాన్ని వేసింది. వారు మొదట దారిలో ఉన్న మరొక నగరమైన హారానుకు వెళ్ళారు. అక్కడ వారు కొంతకాలం బస చేశారు. హారాను ఒక ముఖ్యమైన నగరం, కానీ అది వాగ్దానం చేయబడిన భూమి కాదు. తేరాహు మరణించిన తర్వాత దేవుడు మళ్ళీ అబ్రామును పిలిచి తన ప్రయాణాన్ని కొనసాగించమని కోరాడు. దేవుడు తనకు వాగ్దానం చేసిన కనాను దేశంలో తన నిజమైన గమ్యం ఉందని అబ్రాముకు తెలుసు. అబ్రాము కనాను దేశంలో ప్రవేశించినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చుచున్నానని చెప్పెను. ఈ సమయంలో కానాన్లో వివిధ తెగలు మరియు వివిధ దేశాల వారు నివసించేవారు. కానీ దేవుని వాగ్దానం స్పష్టంగా ఉంది. ఆ భూమి అబ్రాము సంతానానికి చెందినది. ఆయన ద్వారా దేవుడు ఒడంబడిక నెరవేరుతుంది. అబ్రాము ప్రభువుకు ఒక బలిపీఠాన్ని నిర్మించి తనను పిలిచిన వ్యక్తికి తను కృతజ్ఞతను, గౌరవాన్ని చూపించాడు. అయితే అబ్రాము కనాను చేరుకున్న కొంతకాలానికే తీవ్రమైన కరువు ఆ దేశాన్ని తాకింది. ఆ కుటుంబం ఆహారం కోసం ఐగుప్తుకు వెళ్ళవలసి వచ్చింది. ఐగుప్తు దాని సారవంతమైన భూమి మరియు శక్తివంతమైన నైలు నదికి ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ఆశ్రయం. కానీ ఇది త్వరలో అబ్రాహాము జీవితంలో కీలకమైన మార్పును తెచ్చింది. వారు ఐగుప్తులో ప్రవేశించినప్పుడు అబ్రహాము తలచిన విధముగానే జరుగుతుంది. శారయి అందాన్ని గమనించిన ఐగుప్తీయులు ఆమెను ఫరో రాజభవనంకు తీసుకెళ్తారు. ఫరో అబ్రాముకు గొప్ప గౌరవం ఇస్తాడు. అతనికి పశువులను, సేవకులను, సంపదను ఇస్తాడు. కానీ దేవుడు తన దయతో జోక్యం చేసుకుని అతడు ఫరో మీదకి, అతని ఇంటి మీదకి తెగుళ్ళు పంపి మహాశ్రమ కలిగిస్తాడు. ఫరో వెంటనే అబ్రాము భార్య అయిన శారయి అతని భార్య అని గ్రహించి అబ్రహామును ఎదుర్కొంటాడు. ఆమె మీ చెల్లెలని ఎందుకు చెప్పారు? ఆమె మీ భార్య అని మీరు నాకెందుకు చెప్పలేదు అని ఆదికాండము 12వ అధ్యాయము 18వ వచనంలో అడుగుతారు. ఫరో తన కోపం మరియు గందరగోళంలో అబ్రాము మరియు శారాయిలను వారి ఆస్తులన్నిటితో పాటు వెంటనే ఐగుప్తు విడిచిపెట్టమని ఆదేశించాడు. అబ్రాము అబద్ధమాడినప్పటికీ దేవుడు వారిని రక్షించాడు. వారు ఐగుప్తును విడిచి వచ్చేటప్పుడు వారు మరింత ధనవంతులుగా అయినట్లు దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఐగుప్తులో గడిపిన తరువాత అబ్రాము, శారయి కనాను దేశానికి తిరిగి వచ్చారు. విశ్వాసం మరియు పోరాటంతో నిండిన వారి ప్రయాణం ఇప్పుడే ప్రారంభమవుతుంది. అబ్రాము సవాళ్లను ఎదుర్కోవడం కొనసాగించాడు. కానీ దేవుడు తన వాగ్దానాలకు నమ్మకంగా ఉన్నాడు. ఊరు నుండి అబ్రాము కథ ధైర్యం, నమ్మకం, విధేయతతో కూడుకుంది. దేవుడు అబ్రామును తెలియని దేశాన్ని, తెలిసిన ప్రతిదాన్ని విడిచిపెట్టి తెలియని దానిలోనికి అడుగుపెట్టమని పిలిచాడు. అబ్రాము అది అచంచలమైన విశ్వాసంతో చేశాడు.
ఈ ప్రయాణం చరిత్ర గమనాన్ని మార్చివేసింది, ఎందుకంటే అబ్రాము అనేక దేశాలకు తండ్రి అయ్యాడు. యూదులు, క్రైస్తవులు మరియు ముస్లింలకు ఆధ్యాత్మిక పూర్వీకుడయ్యాడు. నిజమైన విశ్వాసం అంటే దేవుని వాగ్దానాలను విశ్వసించడం మాత్రమే కాదని, మార్గం అస్పష్టంగా ఉన్నప్పటికీ వాటిపై పనిచేయడం అని ఆయన కథ మనకు బోధిస్తుంది. అనిశ్చిత మరియు ప్రమాదం ఉన్నప్పటికీ దేవుని పిలుపును అనుసరించడానికి అబ్రాము సుముఖత చూపడం శాశ్వతంగా కొనసాగే ఒడంబడికకు నాంది పలికింది.